Dadasaheb Phalke award గ్రహీత అక్కినేని నాగేశ్వరరావు గారు నటుడు మరియు నిర్మాత, అన్నపూర్ణ స్టూడియో అధినేత. వీరి గుడివాడలో జన్మించారు. వీరి భార్య పేరు అన్నపూర్ణ. వీరిది పెద్దలు కుదిర్చిన వివాహము. వీరికి గాను ఐదుగురు పిల్లలు, ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. అమ్మాయిల్లో సత్యవతి, సరోజిని ఇద్దరు మరణించగా మూడో అమ్మాయి నాగసుశీల నిర్మాతగా మారారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి వెంకట్ నిర్మాత, కొడుకు నాగార్జున నటుడు మరియు నిర్మాత. చిన్న కొడుకు నాగార్జున సినిమాల్లో నటిస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. నాగార్జున మొదటగా డి రామానాయుడు గారి అమ్మాయిని వివాహం చేసుకొని నాగచైతన్య జన్మించిన తర్వాత విడాకులు తీసుకున్నారు. తర్వాత నటి అమలను రెండో వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ పలు సినిమాల్లో హీరో హీరోయిన్గా నటిస్తున్నప్పుడు శివ సినిమాలో ప్రేమించుకుని ఇద్దరు ఆ తర్వాత వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత అమల సినిమాలకు గుడ్ బై చెప్పారు. ఇప్పుడు వీరికి గాను అఖిల్ అక్కినేని అతను కూడా నటుడుగా మారటంతో అమల ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. పలు సినిమాల్లో తల్లి పాత్రలో నటిస్తున్నారు. అమల తండ్రి వచ్చి బెంగాలీ, తల్లి ఐరిష్ యువతి. అమల అగ్రనటులందరితోనూ కలిసి నటించారు. చిరంజీవితో రాజా విక్రమార్క, కమల్ హాసన్తో గురు తదితర సినిమాల్లో నటించారు. ఇప్పుడు తల్లి పాత్రల్లో నటిస్తూ ఉన్నారు. బ్లూ క్రాస్ సొసైటీకి అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel Gundimeda Vlogs. Thanks to all.